మేడ్చల్ జిల్లా సీఎంఆర్ కళాశాలలో విద్యార్థుల ఆందోళనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. IT క్యాంపస్లోని వసతి గృహంలో స్నానాల గదిలో విద్యార్థుల వీడియోలు చిత్రీకరించారన్న ఆరోపణలపై 7 అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీడియోలు తీయడంపై విద్యార్థులు కళాశాలలో ఆందోళన చేపట్టగా వారికి విద్యార్థి సంఘాలు మద్దతు తెలిపాయి.
కానీ ఈరోజు ఉదయం కాలేజీ యాజమాన్యంతో పాటు సిబ్బంది చేరుకొని విద్యార్థులు ప్రయత్నం చేశారు. దీంతో ఒకసారిగా విద్యార్థి సంఘాలు కూడా ఇక్కడికి చేరుకున్నాయి. ప్రస్తుతం
విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో ఘటనను తెలంగాణ మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరించి విచారణ చేపట్టింది. మహిళా కమిషన్ కార్యదర్శి పద్మజారమణ సీఎంఆర్ వసతి గృహానికి వచ్చి విద్యార్థుల నుంచి సమాచారం సేకరించారు. కళాశాల యాజమాన్యానికి నోటీసు జారీ చేసింది. కమిషన్ చైర్మన్కు నివేదిక ఇచ్చి తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పారు.
నేతలు కూడా మద్దతు తెలుపుతా ఉన్నారు. ప్రస్తుతం విద్యార్థి సంఘానికి చెందినటువంటి మహిళా నేతలు కూడా కాలేజీ హాస్టల్ లోపలికి గేటు ఎక్కి లోపలికి దూకి వాళ్ళ ఆందోళనకు మద్దతు తెలుపుతా ఉన్నారు. ప్రస్తుతం విజువల్స్ లో చూడొచ్చు. ఉదయం నుంచి విద్యార్థుల ఆందోళన కొనసాగుతోంది. నిన్న సాయంత్రం కూడా విద్యార్థులు ఆందోళన కొనసాగించారు. రాత్రి విరమింపజేశారు. కొన్ని డిమాండ్లను కూడా వాళ్ళు కాలేజీ యాజమాన్యం ముందు పెట్టారు. కానీ ఈ రోజు ఉదయం కాలేజీ యాజమాన్యంతో పాటు సిబ్బంది చేరుకొని విద్యార్థులు ప్రయత్నం చేశారు. దీంతో ఒకసారిగా
విద్యార్థులను వీడియో తీశారన్న ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అనుమానం ఉన్న 5గురిని అదుపులోకి తీసుకున్నారు. Hostel warden Preethi, mess incharge సెల్వంను విచారించారు. విద్యార్థుల అనుమానాల నేపథ్యంలో మొత్తం 12 ఫోన్లు స్వాధీనం చేసుకుని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఘటన జరిగిన ప్రాంతాన్ని పరిశీలించగా బాత్రూమ్ వెంటిలేటర్ దగ్గర వేలిముద్రలు ఉన్నట్లు గుర్తించారు. వెంటనే ఫింగర్ ప్రింట్ బ్యూరోని పిలిపించి ఆనవాళ్లు సేకరించారు. అదుపులోకి తీసుకున్న వ్యక్తుల వేలిముద్రలతో వీటిని పోల్చనున్నారు.
స్నానాల గదిలో తమ వీడియోలు తీశారంటూ మేడ్చల్ సీఎంఆర్ IT campus విద్యార్థులు ఆందోళనకు దిగారు. కళాశాలలో బైఠాయించి ధర్నా చేశారు. వీరిని వివిధ విద్యార్థి సంఘాలు మద్దతు తెలిపాయి. నిన్న ఉదయం నుంచే వసతి గృహం బయట విద్యార్థులు నిరసనకు దిగారు. విద్యార్థి సంఘాలు వస్తున్నట్లు సమాచారం అందుకున్న కళాశాల యాజమాన్యం గేట్లు మూసేసి తాళాలు వేసింది. ఏబీవీపీ కార్యకర్తలు గేటు పైకెక్కి లోనికి దూకారు. ఆ తర్వాత గేటు తాళాలు బద్దలుకొట్టి లోపలికి ప్రవేశించి ధర్నాలో పాల్గొన్నారు. వీడియో చిత్రీకరణకు సంబంధించి ఆధారాలను దొరకకుండా కాల్చివేయడంతో పాటు యాజమాన్యం వారిని కాపాడే ప్రయత్నం చేస్తుందని విద్యార్థినులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక మేడ్చల్ సీఎంఆర్ కళాశాలలో విద్యార్థుల ఆందోళనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ఉషా లైవ్లో అందిస్తారు. ఉషా, మేడ్చల్ జిల్లా సీఎంఆర్ కళాశాలలో విద్యార్థుల ఆందోళనకు సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
కొండలకోయ ప్రాంతానికి చెందినటువంటి సీఎంఆర్ కళాశాలలో విద్యార్థులు స్నానాల గదిలో హిడెన్ కెమెరాస్ పెట్టి మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి దృశ్యాలను మొత్తం కూడా రికార్డు చేసినటువంటి ఉదంతానికి సంబంధించి ఒక అమ్మాయి గ్రహించి దీనిని వెంటనే వార్డెన్ని నిలదీయడం జరిగింది. వార్డెన్ దీనికి సంబంధించి అలాగే గత 3 నెలల నుంచి కూడా ఇలాంటి ఉదంతాలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. కానీ ఎవరూ కూడా దీనికి పట్టించుకోవడం లేదన్న కోణంలో మొన్నటి నుంచి కూడా విద్యార్థులు అర్ధరాత్రి వరకు కూడా బైఠాయించారు. కళాశాల ఎదుట చాలా మంది విద్యార్థులు ఎవరైతే అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సేఫ్టీ లేని కారణంగా మొత్తం కూడా బైఠాయించి కూర్చున్నారు. ధర్నాకు దిగినటువంటి అమ్మాయిలకు మద్దతుగా పలు విద్యార్థి సంఘ నాయకులు కూడా వీళ్ళకి మద్దతు పలికారు. నేడు చూసుకున్నట్టయితే మహిళా కమిషన్ చైర్మన్ పద్మజ ఎవరైతే ఉన్నారో మహిళా కమిషన్ చైర్మన్ దీనికి సంబంధించి పూర్తి నివేదిక ఏదైతే ప్రభుత్వం తరపున సుమోటోగా తీసుకున్నటువంటి ఈ కేసు ఏదైతే ఉందో మహిళా కమిషన్ చైర్మన్ మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి వివరాలు మొత్తాన్ని కూడా సేకరించే పనిలో అయితే నిమగ్నమై ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వార్డెన్ ఇచ్చేటటువంటి స్టేట్మెంట్, అలాగే విద్యార్థి ఎవరైతే రెడ్ హ్యాండెడ్ గా చూసినటువంటి విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఈ ఘటనకి సంబంధించి ఎవరైతే వీడియో బాత్రూమ్ పైకి ఎక్కి మరి వీడియో తీస్తున్నట్టు విద్యార్థి గ్రహించి 31st night గ్రహించినటువంటి విద్యార్థి వెంటనే వార్డెన్కి వచ్చి సమాచారం ఇవ్వడం, వార్డెన్ దీన్ని బుకాయించడము, ఇవన్నీ కూడా ఈ ఉదంతాలన్నింటినీ కూడా బేస్ చేసుకుని మహిళా కమిషన్ చైర్మన్ అక్కడ ఉన్నటువంటి పలువురు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిల దగ్గర మొత్తం కూడా స్టేట్మెంట్ ని కూడా రికార్డు చేసే పనిలో అయితే ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఏసీపీ శ్రీనివాస్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి ఐదుగురు ఎవరైతే అక్కడ ఉన్నటువంటి మెస్కి సంబంధించినటువంటి సిబ్బందిలో ఎవరెవరైతే అబ్బాయిలు పనిచేస్తున్నారో పురుషులు, అలాగే వాళ్ళని అలాగే వాళ్ళ మొబైల్ డేటాని మొత్తాన్ని కూడా కలెక్ట్ చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇందులో ఆధారాలు ఏవి కూడా లభ్యం కాకుండా వార్డెన్ ప్రియారెడ్డి ఎవరైతే ఉన్నారో అది మొత్తాన్ని కూడా నామరూపాలు కూడా లేకుండా చేసినట్టుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. ఈ మేరకు పోలీసులు ఈ కేసుకి సంబంధించి ఏదైతే ఎవిడెన్సెస్ కలెక్షన్ లో భాగంగా అక్కడ ఉన్నటువంటి ఫింగర్ ప్రింట్స్ ఏదైతే ఉన్నాయో, బాత్రూమ్ గదికి సంబంధించినటువంటి ఆనవాళ్లలో భాగంగా ఉన్నటువంటి ఫింగర్ ప్రింట్స్ ఏదైతే ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ కి పంపించారు. ఫింగర్ ప్రింట్స్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వారు అక్కడికి చేరుకొని ఆ మొత్తాన్ని కూడా ఎవిడెన్సెస్ మొత్తాన్ని కూడా కలెక్ట్ చేసుకొని ఈ మొత్తాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్ కి అయితే పంపించారు. ఈ నివేదిక వచ్చిన తర్వాత ఎవరు ఈ సాహసానికి పూనుకున్నారు, ఈ అఘాయిత్యాలు ఎప్పటి నుంచి కొనసాగుతున్నాయి అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేయడానికైతే ఈ ల్యాబ్ రిపోర్టు కీలకంగా ఉందనేసి తెలుస్తుంది. మరోవైపు చూసుకున్నట్టయితే విద్యార్థులు మొత్తం కూడా తమకు అక్కడ ప్రొటెక్షన్ లేదు. ఈ ఉదంతాలకు సంబంధించి గత 3 నెలల నుంచి కూడా మేము సఫర్ అవుతున్నాము. బిక్కుబిక్కుమంటూ కూడా స్నానాల గదికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా బిక్కుబిక్కుమంటూ వెళ్లాల్సి వస్తుంది. తమని ఎవరో హిడెన్ కెమెరాస్ లో క్యాప్చర్ చేస్తున్నారు అన్న ఆరోపణలు కూడా విద్యార్థులు చెప్తున్నారు. ఎవరైతే ఈ ప్రశ్నించారో ఆ విద్యార్థులందరినీ కూడా గొంతు నొక్కే ప్రయత్నంలో అయితే కళాశాల యాజమాన్యం అయితే ఇప్పటి వరకు కూడా ఆ చర్యలు చేసిందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. కాబట్టి మహిళా కమిషన్ చైర్మన్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల దగ్గర స్టేట్మెంట్ ని తీసుకునే పనిలో అయితే నిమగ్నమై ఉన్నారు. మరోవైపు చూసుకున్నట్టయితే విద్యార్థుల తల్లిదండ్రులు 31వ తారీఖు జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో 1వ తారీఖు నుంచి కూడా విద్యార్థుల తల్లిదండ్రులు వరుసగా వస్తున్నారు. తమ పిల్లల్ని ఇంకా అక్కడ చదివించడం సేఫ్ కాదు అన్న కోణంలో ఒక్కొక్కరు తమ పిల్లల్ని తీసుకొని వెళ్లే పనిలో అయితే ఉన్నారు. మరోవైపు ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి ఏదైతే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్, వారు సస్పెక్టెడ్ గా ఎవరైతే అనుమానిస్తున్నారో ఆ ఐదుగురిని కూడా ఏదైతే మెస్లో పనిచేసేటటువంటి క్యాటరింగ్ అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో వారు ఐదుగురిని కూడా అదుపులోకి తీసుకున్నారు. దాదాపు 12 మొబైల్ ఫోన్స్ దాకా కూడా సీజ్ చేశారు. ఈ ఉదంతం మొత్తానికి సంబంధించి ఏదైతే తమ పిల్లలకు ఇక్కడ ప్రొటెక్షన్ లేదు అన్న కోణంలో ఈ వీడియోలు రేపు రివీల్ అయినట్టయితే, బయటకి స్ప్రెడ్ అయినట్టయితే తమ పిల్లల భవిష్యత్తు ఏంది అన్న కోణంలో తల్లిదండ్రులు కూడా ప్రశ్నార్థకంగా కాలేజ్ యాజమాన్యాన్ని కూడా నిందిస్తున్నారు. మరోవైపు ఈ కళాశాల యాజమాన్యం మాత్రం ఈ సమస్యను ఎలాగైనా సరే సామరస్యంగా సాల్వ్ చేసుకోవాలన్న కోణంలో విద్యార్థుల్ని ఎవరిని కూడా ఎవరైతే అలిగేషన్స్ చేశారో ఆ విద్యార్థుల్ని ఎవరిని కూడా బయటికి పంపించకుండా మీడియా ముఖాన కావచ్చు, అలాగే ఏ ప్రభుత్వ అధికారికి కూడా వీళ్ళు సహకరించకుండా కూడా వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరోవైపు మహిళా కమిషన్ ఈ రోజు పలువురు విద్యార్థుల దగ్గర తీసుకునేటటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది కీలకంగా ఉంది. ఇప్పటికే ప్రభుత్వం దీన్ని సుమోటోగా తీసుకునింది కాబట్టి ఈ కేసుకి సంబంధించి పలుమార్లు సీఎంఆర్ కళాశాలలో ఇది ఒకటోసారి కాదు, దాదాపు ఇది రిపీటెడ్ గా కొనసాగుతున్నటువంటి ఉదంతాలు. క్యాంపస్ IT corridor దగ్గర ఇప్పటికే బైఠాయించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తమకు న్యాయం జరిగే వరకు కూడా ఈ ఏదైతే ఉందో తమకి జరిగినటువంటి ఘటన మళ్లీ మళ్లీ పునరావృతం కాకుండా కళాశాల యాజమాన్యం ఖచ్చితమైన కఠిన చర్యలు తీసుకోవాలి, నిందితులు ఎవరైతే ఉన్నారో వారి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలన్న కోణంలో కూడా విద్యార్థులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే కళాశాల వద్ద మహిళా కమిషన్ చైర్మన్ ఏదైతే స్టేట్మెంట్ తీసుకునే పనులు అయితే ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. Vijay.
Right, thank you Usha.